వివరణ ఇస్తాను. ఇది కేసు ఎలా అయింది, మనకి ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది, మనకి ఎంత టైం జరిగింది. బట్ ఫస్ట్ మీరు ఎప్పుడు వెళ్ళారు?
29th వెళ్ళాం సార్, సాటర్డే వెళ్ళాము. మన 29th వెళ్ళాం సార్. 29th.
29th మీరు వెళ్ళారు.
30th ఇక్కడ ఎంక్వైరీ చేసాం సార్ గోపిని.
ఇటు సైడ్ నుంచి రాజశేఖర్ వెళ్ళచ్చు, అక్కడ వైర్స్ ఉన్నాయి.
Sir, start చేద్దాం సార్. Okay start.
Okay. అందరికీ నమస్కారం. నా పేరు సిద్ధార్థ్ విక్రమ్ సింగ్. నేను ఇక్కడ డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ ఖమ్మంగా పనిచేస్తున్నాను. మన జిల్లాలో వచ్చేది పెద్ద పెద్ద అర్బన్ ఫారెస్ట్ పార్క్ రెండు ఉన్నాయి. ఒకటి Velugumatla urban park main city సెంటర్లో ఉంది. అట్లాగే Niladri urban forest park Sathupalli municipality పరిధిలో ఉంది. ఇది అర్బన్ పార్క్స్ పెద్దగా మనం పబ్లిక్ కన్వీనియన్స్ కోసం ఏర్పాటు చేశాము. అండ్ ఇది నార్మల్ ఫారెస్ట్ కాకుండా చైన్ లింక్ ఫెన్సింగ్ ప్రొటెక్షన్ కూడా చేశాము. కానీ మనకి ఇన్ఫర్మేషన్ ప్లస్ కంప్లైంట్ ఏం వచ్చింది పబ్లిక్ నుంచి, మీడియా నుంచి, కి కొంతమంది గన్స్ పట్టుకొని నీలాద్రి అర్బన్ పార్క్కి వచ్చారు, హంటింగ్ పోచింగ్ ప్రయత్నం నడిచింది. అండ్ కొంతమంది ఇది కూడా కంప్లైంట్ పెట్టారు కి దాంట్లో ఐదులు జింక చనిపోయింది. దాన్ని బట్టి మనం ఇమీడియట్గా వెంటనే 29th నాడు టాస్క్ ఫోర్స్ టీమ్కి ఇక్కడ నుంచి డిస్పాచ్ చేశాము సత్తుపల్లి వెళ్ళడానికి. వాళ్ళు ప్లస్ ఎఫ్డిఓ మంజుల గారు, ఎఫ్ఆర్ఓ స్నేహలత వాళ్ళు కలిసి ఎంక్వైరీ మొదలు పెట్టారు. ఈ స్టార్టింగ్లో మనకి ఏమనిపించింది, ఈ కెమెరాస్ కొంతమంది ఆఫ్ చేశారు. దాని తర్వాత పెద్దగా డీప్గా ఎంక్వైరీ చేస్తే అప్పుడు తెలిసింది ఈ ఒక్క అర్బన్ పార్క్ వాచర్ గోపీకృష్ణ, ఆయనకి అన్ని గేట్స్ తెలుసు, అన్ని కెమెరాస్ లొకేషన్ తెలుసు. అట్లాగే ఒక మార్నింగ్ వాకర్ శ్రీరామ్ ప్రసాద్. ఆయన ప్రతిరోజు అర్బన్ పార్క్కి వస్తారు కాబట్టి ఆయన కూడా అన్ని రూట్స్ తెలుసు. వాళ్ళే ఒక మనిషితో మాట్లాడి ఇది మొత్తం హంటింగ్ పోచింగ్ ప్లాన్ చేశారు. కానీ ఇమీడియట్గా వాళ్ళు పారిపోయారు. అప్పుడు పోలీస్ హెల్ప్ తీసుకొని మనం గోపికృష్ణకి ట్రేస్ చేశాము, అరెస్ట్ చేసి ఖమ్మంకి తీసుకొని వచ్చాము. పెద్దగా ఎంక్వైరీ నడిచింది. అప్పుడు ఆయన ఒప్పుకున్నారు కి ఆయనతో సహా ఒక ప్రొఫెషనల్ హంటర్ వచ్చారు, ఆయన దగ్గర స్నైపర్ గన్ ఉంది. ఇది కేసు చూడండి, రాజస్థాన్లో ఎలా 1998లో సల్మాన్ ఖాన్ కేసు అయింది. ఆయన ఒక స్నైపర్ గన్ తీసుకొని ఫారెస్ట్కి వెళ్ళారు, అక్కడ బ్లాక్ బాక్ హంటింగ్ పోచింగ్ నడిచింది. అప్పుడే మన దేశంలో బాగా పబ్లిసిటీ అయింది కి ఒక వైల్డ్ లైఫ్ కేసులో అంత పెద్ద పనిష్మెంట్ రావచ్చు. అట్లాగే ఇది కేసులో ఖమ్మం కాదు, కొత్తగూడెం అశ్వరాపేట్ నుంచి ఒక మనిషి వచ్చారు. ఆయన ఒక స్విఫ్ట్ డిజైర్ బండి పట్టుకొని భరత్తో సహా మచ్చ రఘు, ఆయన దగ్గర లైసెన్స్డ్ వెపన్ ఉంది. అదే వెపన్ తీసుకొని ఆయన అర్బన్ పార్క్కి ఎంటర్ అయ్యారు. మన అర్బన్ పార్క్ మెయిన్ గేట్ పక్కన ఇంకోటి చిన్న గేట్ ఉంది. సో మన ఎంక్వైరీలో డౌట్ అదే ఉంది కి ఆయన వేరే గేట్ నుంచి ఎంట్రీ తీసుకొని రాత్రి అర్బన్ పార్క్ క్లోజ్ అయిపోయిన తర్వాత మన వాచర్ అన్ని కెమెరాస్ క్లోజ్ చేశారు. కానీ మనకి ఒక కెమెరాలో పాత ఫుటేజ్లో దొరికింది కి ఆయన అంతా ఇది ట్రైనింగ్ లాగా నడిపించేసి ఆయనకి అర్థం వచ్చింది ఎలా కెమెరా తిప్పాలి, క్లోజ్ చేశారు. దానివల్ల మనకి కొన్ని ఎవిడెన్సెస్ దొరికింది. అట్లాగే అర్బన్ పార్క్ ఎదురుగా ఒక పెద్ద షాప్ ఉంది, అక్కడ కూడా మనకి కెమెరా ఫుటేజ్ దొరికింది కి ఒక బండి ఎంటర్ అయింది. దాన్ని బట్టి మన team Srinivas Rao, FRO task force, Nagamani, Veerabhadram, Radha and Rambabu beat officer, అట్లాగే ఎఫ్ఆర్ఓ స్నేహలత అండ్ ఎఫ్డిఓ పెద్దగా ఎంక్వైరీ చేశారు. ఎస్పీ కొత్తగూడ మనకి చాలా సహాయం చేశారు. ఇటు సైడ్ నుంచి సిపి సునీల్ దత్ సార్ చాలా సహాయం చేశారు. అందుకంటే 3 నవంబర్ మన కేసు గట్టిగా రాసుకొని ఇద్దరికి మనం రిమాండ్ చేసేసాము. కానీ మెయిన్ ఆఫెండర్ మచ్చ రఘు ఖమ్మం నుంచి పారిపోయారు. అప్పుడు మనం ట్రేస్ చేసి ఆయన ఎక్కడెక్కడ వెళ్ళారు అంతా తెలుసుకొని మనకి లొకేషన్ హైదరాబాద్ డిటెక్ట్ అయింది. అప్పుడు ఆయనకి అర్థం వచ్చింది ఇప్పుడు ఇంకా వెళ్ళడానికి ఛాన్స్ లేదు, ఆయన 100% జైలుకి వెళ్ళిపోతారు. కాబట్టి నిన్న సాయంత్రం ఖమ్మం వచ్చి సరెండర్ అయ్యారు. సరెండర్ అయిపోయిన తర్వాత మనం మొత్తం పేపర్ ప్రొసీజర్ ఫాలో చేసి కోర్టులో మజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేశాము. అక్కడ కూడా నిన్న మనకి ఇద్దరికి రిమాండ్ దొరికింది. ఇప్పుడు నలుగురు జైలుకి వెళ్ళిపోయారు. సో దాన్ని బట్టి మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మెసేజ్ ఏంటి, జనరల్గా మనం ఫారెస్ట్ అంటే కేవలం చెట్లు మాత్రమే చూస్తాము. కానీ ఖమ్మం జిల్లాలో చాలా పెద్ద అడవి ఉంది. అటువంటి అడవిలో జింకలా ఉన్నాయి, సాంబర్ ఉన్నాయి, బైసన్స్ ఉన్నాయి, లెపర్డ్స్ ఉన్నాయి, ఎలుగుబంటి ఉన్నాయి.
టూరిజం స్టార్ట్ చేశాము కాబట్టి పబ్లిక్కి తెలిసింది ఏమేం వైల్డ్ లైఫ్ ఉన్నాయి. అట్లాగే ఇది కేసులో మనకి మేజర్ ఇది ఇన్పుట్ కానీ సోర్సెస్ మీడియా మిత్రుడు నుంచి వచ్చింది. మీడియా వాళ్ళే మనకి అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో చాలా చాలా ధన్యవాదాలు కి మీడియా మిత్రుడు ఇది కేసు హైలైట్ చేశారు కాబట్టి మనం అంతా పెద్దగా సక్సెస్ తీసుకొని వచ్చాము. ప్లస్ ఇంకోటి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వైపు నుంచి పబ్లిక్కి అదే రిక్వెస్ట్ ఉంది. ఇది పాత కాలంలో నిజాం ప్లస్ నవాబ్స్ గన్ పట్టుకొని హంటింగ్ పోచింగ్ ఫారెస్ట్లో చేసేసి పెద్ద పులి చంపేశారు. ఇప్పుడు ఆల్రెడీగా అదే వల్నరబుల్ లిస్ట్లో వచ్చింది, చాలా థ్రెటెండ్ లిస్ట్లో ఉంది. కానీ ఇప్పుడు మనం అదే అలవాటు వదిలేసేయాలి. ఇప్పుడు మనం గన్ కంటే కెమెరా పట్టుకొని ఫారెస్ట్కి వెళ్ళాలి అండ్ అక్కడ కెమెరా ద్వారా షూట్ చేయాలి. ఏదైనా మనిషి గన్ కానీ ఏదైనా గుంజులు పెడితే, ఏదైనా స్నేర్స్ కానీ ట్రాప్ పెడితే మనం 100% వాళ్ళకి అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తాము. వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద 7 years punishments కూడా ఉంటాయి. సో నా వైపు నుంచి ఇదే విజ్ఞప్తి ఉంది మీడియా మిత్రుడికి, అట్లాగే public at large, hunting poaching అస్సలు ఫారెస్ట్లో చేయకూడదు. మనం ఖమ్మంలో ఆల్రెడీగా Puligundala, Niladri urban park, Velugumatla urban park government instruction మేరకు ఏర్పాటు చేశాము. రెగ్యులర్గా పీసీసీఎఫ్ మేరకు ఇన్స్ట్రక్షన్స్ మేరకు, సిఎఫ్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు అన్ని చోట్ల మనం ఇప్పుడు సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేశాము. ఏదైనా ఇన్సిడెంట్, ఏదైనా యాక్టివిటీ జరిగితే మనకి 100% ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. Thank you very much.
Sir, ఇప్పుడు అక్కడ హంటింగ్ జరిగిన దగ్గర సీసీ కెమెరాస్ ఉన్నాయా సార్?
Urban park, అన్ని అర్బన్ పార్క్స్ ఎంట్రన్సెస్లో మనం out side, inside CCTV cameras పెట్టాము. కానీ ఒక మనిషి ఏం చేశారు, 24th నాడు ఇది ఇన్సిడెంట్స్ జరిగింది. 24th నాడు ఆయన కెమెరాస్ పాజ్ చేశారు. అందుకంటే మనకి తెలిసింది ఇక్కడ ఇంటర్ఫెరెన్స్ ఉంది. ఆయన ఏమన్నారు, ఇది కోతుల వల్ల డిస్టర్బెన్స్ వచ్చింది, కానీ కోతుల వల్ల కాలేదు. ఇంకోటి మన దగ్గర సోలార్ సీసీటీవీ కెమెరా ఉంది, అక్కడ ఇది రికార్డ్ అయింది. ఆయన కావాలి అక్కడ ఉండేసి అంత చేశారు.
This is pre planned.
అంటే ఆయన ఒక పాత్ర ఉంటుందా సార్? ఒక ప్రైవేట్ ఎంప్లాయీ అంత ఘనంగా చేయడం గల కారణం అంటే మెయిన్ స్టాఫ్కు సంబంధం లేకుండానే ఒక ప్రైవేట్ ఎంప్లాయీకి సీసీ కెమెరా ఆపరేటింగ్ చేసే అంత సిచ్యువేషన్ ఉంటుందా?
జనరల్గా అన్ని అర్బన్ పార్క్స్లో మన దేశంలో అటువంటి 100 కంటే ఎక్కువ అర్బన్ పార్క్స్ ఉన్నాయి. అక్కడ గవర్నమెంట్ నుంచి బడ్జెట్ వచ్చింది, మనం అర్బన్ పార్క్స్ ఏర్పాటు చేశాము. అర్బన్ పార్క్స్ నడపడానికి అన్ని అర్బన్ పార్క్స్లో నలుగురు ఐదుగురు వాచర్స్ ఉన్నారు. అవుట్ సోర్సింగ్ నుంచి వాళ్ళు పని చేస్తున్నారు. వాళ్ళ బాధ్యత ఏంటి, వాళ్ళు అంత ప్రొటెక్షన్ చూడాలి, క్లీన్లీనెస్ చూడాలి. ఆయన ఏం చేశారు, ఆయనకి అవకాశం దొరికితే ఒక మంచి కెమెరాస్ రిపేర్ చేయడానికి వచ్చారు. అక్కడ నుంచి ఆయన పాస్వర్డ్ తీసుకొని అంతా మార్చుకొని అటువంటి ఇది ఇన్సిడెంట్స్ జరిగింది. ఇప్పుడు మనం ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాము కి అట్లాగే ఇన్సిడెంట్స్ అంతకుముందు జరిగిందా లేదా. ప్లస్ ఇది మంచి అశ్వారావుపేట నుంచి వచ్చి ఇక్కడ హంటింగ్ చేశారు కాబట్టి ఆయన అంతకుముందు కూడా అటువంటి కేసెస్ చేశారా లేదా మనం DFO Kothagudem అట్లాగే ఎస్పీ కొత్తగూడెంకి రిక్వెస్ట్ పెట్టాము.
ఇప్పుడు ఎంతకాలం నుంచి
ప్రైవేట్ ఎంప్లాయీ ఆ చేస్తా ఉంటే స్థానిక సిబ్బంది ఏం లేదా సార్?
ఈ హంటింగ్ లో ఏమైనా వైల్డ్ యానిమల్స్ ఏమైనా దెబ్బతిన్నాయా, నష్టపోయాయా?
నలుగురు ఐదు చచ్చిపోయినాయని చెప్పాడు కదా.
మొత్తం ఇంకేమైనా గుర్తించారా?
ఇప్పుడు ప్రస్తుతం ఎంక్వైరీ ప్రకారంగా అక్కడ మేజర్ అర్బన్ పార్క్లో జింకలు ఉన్నాయి. దాదాపు 1 ఇయర్ బ్యాక్ 50 నుంచి 60 ఉండేది. కొన్ని చైన్ లింక్ ఫెన్సింగ్ మనం కొత్తగా కట్టాము, దానివల్ల కొన్ని జింకల మైనింగ్ వైపు వెళ్ళింది, కొన్ని జింకల మన వైపు ఉంది. సో మనం wild life expert plus concern టీమ్కి పంపించేసి కంప్లీట్ ఎన్యూమరేషన్ చేస్తున్నాము. 1 ఇయర్ బ్యాక్ ఎన్ని ఉండేది, ఎన్ని యాక్సిడెంట్లో చనిపోయింది, ఎన్ని పోచింగ్ వల్ల చనిపోయింది, అదే ఫిగర్స్ మనం తెచ్చుకొని కోర్టులో సబ్మిట్ చేస్తాము. అదే మనకి ఎవిడెన్సెస్ ఉంటాయి.
సార్, ఇప్పుడు అంటే ఎంతమందిని పట్టుకున్నారు? అందులో ఇప్పుడు ఈ మచ్చల రఘు అనే అతనికి బ్యాక్గ్రౌండ్ ఇంకేమైనా ఉన్నాయా? అతను ఏంటి?
ఇప్పుడు ఫస్ట్ మనకి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఒక బండి అర్బన్ పార్క్లో వచ్చింది, బండిలో గన్ ఉండేది, ఇదే ఇన్ఫర్మేషన్ వచ్చింది. అప్పుడు ఇది టాస్క్ ఫోర్స్ టీం అక్కడికి వెళ్ళారు, వాళ్ళకి ఇదే తెలిసింది కి దాంట్లో నలుగురు ఉన్నారు. ఫస్ట్ మనం ఇద్దరుకి 3 డిసెంబర్కి రిమాండ్ చేశాము, ఇంకా ఇద్దరుకి నిన్న రిమాండ్ చేశాము, నలుగురికి రిమాండ్ చేశాము. బండి కోసం కూడా నిఘా పెట్టాము. 1 అవర్లో అదే బండి కూడా వచ్చేస్తుంది, బండి కూడా సీజ్ చేస్తాము.
అంటే రెగ్యులర్ ఎంప్లాయీస్ పాత్ర ఉండదంటారా?
రెగ్యులర్ ఎంప్లాయీస్లో ఒక బీట్ ఆఫీసర్కి 3-4 మంత్స్ బ్యాకే పోస్టింగ్ వచ్చింది. కానీ అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఆయనకి కూడా మనం అక్కడి నుంచి తీసేస్తాము. ఇప్పటి వరకు ఎంక్వైరీలో మనకి ఎవిడెన్స్ ఏం కొనైవెన్స్ దొరకలేదు. ఎందుకంటే ఇది అంత ఇన్సిడెంట్స్ 9 to 5 జరగలేదు. అర్బన్ పార్క్ 6 o'clock మనం అన్ని గేట్స్ క్లోజ్ చేసేస్తాము, 6 o'clock తర్వాత జరిగింది. ఇంకోటి అక్కడ లూప్ హోల్ ఏంటి, అక్కడ ముస్లిం బరియల్ గ్రౌండ్ ఉంది, దానికోసం ఒక సెపరేట్గా గేట్ ఉంది. సో మనకి డౌట్ ఏంటి, అదే చిన్న గేట్ నుంచి అంత పోచర్స్ హంటర్ ఎంటర్ అయ్యారు కాబట్టి మనం ఒక మీటింగ్ పెట్టుకొని అదే గేట్ కూడా పర్మనెంట్గా లాక్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. అప్పుడు ఒకటే గేట్ ఉంటాయి మనకి, అన్ని కెమెరాస్ మెయిన్ గేట్ దగ్గర ఉంది, పక్కన గేట్ దగ్గర కెమెరాస్ ఏం లేదు. ఇదే ఒక్క లూప్ హోల్ వాళ్ళు వాడుకొని అంతా చేశారు.
ఇప్పుడు 5 జింకలు చనిపోయినాయి సార్ ప్రస్తుతం ఆ షూటింగ్లో.
ఇది
అది తేలలేదు సార్. అంటే మనకి కొంచెం
మీ ఎంక్వైరీ చెప్పండి.
అంటే ఎక్కడ కూడా.